హాయ్ అండి, అందరికీ నమస్కారం. NALLIS CHICKS AND ROOSTERSకి తిరిగి స్వాగతం. నా పేరు Narasimha babu. ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు చూస్తున్న వీడియో ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు పంపించారండి. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు జిల్లా పీలేరు టౌన్ నుంచి SREEPATHI గారు అయితే మనకి వీడియో పంపించారు. ఇంతకుముందు కూడా మనం SREEPATHI గారి చాలా వీడియోలు పెట్టున్నామండి. తక్కువ ధరలో మంచి పుంజులు పెడుతుంటారు, అతి తక్కువ ధరలో పెడతారండి, మంచి క్వాలిటీ ఉంటాయి. అలాగే ట్రాన్స్పోర్ట్ కానీ ఎటువంటి ప్రాబ్లం లేకుండా కూడా పంపిస్తున్నారు. ఎమ్మటే కూడా సేల్ అయిపోతాయండి. అలాగే ఈరోజు వచ్చేసి రెండు పుంజులను అయితే అమ్మకానికి పెట్టారండి. మొత్తం రెండు పుంజులు ఇవి. ఈ ఒక పుంజు వచ్చేసి ఏమో పసిమిగల కాకినెమలని చెప్తున్నారు. అలాగే రెండో పుంజు వచ్చి కాకినెమలని చెప్తున్నారండి. పసిమిగల కాకినెమలి ఒకటి, అలాగే కాకినెమలి రెండోదండి. ఈ రెండు పుంజులు అమ్మకానికి పెట్టారండి. మంచి క్వాలిటీ అలాగే మంచి ఆరోగ్యమైన పుంజులు అని చెప్తున్నారు. ఇక పుంజుల యొక్క వివరాల్లోకి వెళ్తే కనుక, అంటే యావరేజ్గా నేను రెండు పుంజుల యొక్క వివరాలు చెప్తానండి. వాటి యొక్క ఎత్తులు వచ్చేసరికి 23 దాకా ఉంటాయని చెప్తున్నారు. 23గా వీటి యొక్క హైట్ చెప్తున్నారండి. ఇక బరువులు వచ్చేసరికి 3 నుంచి 3.5 కేజీ లోపు ఉంటాయని చెప్తున్నారండి. 3 to 3.5 kgs బిలోగా వీటి యొక్క వెయిట్లు ఉంటాయని చెప్తున్నారు. ఇక వయసు విషయం తీసుకుంటే కనుక 16 నుంచి 18 నెలల వయసు గల పుంజులని చెప్తున్నారండి. 16 to 18 మంత్స్గా వీటి యొక్క ఏజ్లు చెప్తున్నారు. వయసు వచ్చి 16 నుంచి 18 నెలల వయసు అండి. ఇక ధరలు వచ్చేసరికి 3500 నుంచి 3700 రూపాయల దాకా ఉంటాయని చెప్తున్నారండి. 3500 to 3700 రూపీస్కి వీటి కాస్టులు చెప్తున్నారు. ఒకవేళ ఎవరన్నా నచ్చిన వాళ్ళు రెండు పుంజులు కలిపి తీసుకుంటే కొద్దిగా డిస్కౌంట్ చేసే అవకాశం ఉంటుందండి. ఇక ట్రాన్స్పోర్ట్ అయితే పాసిబిలిటీ ఉన్నటువంటి మెయిన్ మెయిన్ సిటీస్కి ఏపీ తెలంగాణలో ఎక్కడికైనా ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారు. కానీ బస్ కానీ ట్రైన్ కానీ ఫెసిలిటీ ఉండాలని చెప్తున్నారు. అప్పుడే ట్రాన్స్పోర్ట్ చేస్తామని చెప్తున్నారండి. ఇక ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ మాత్రం ఎవరైతే తీసుకుంటారో వారే పే చేయాల్సి ఉంటుంది. కానీ దగ్గరగా ఉన్న వాళ్ళు ఎవరన్నా, అంటే ఈ చిత్తూరు జిల్లా వాళ్ళు కానివ్వండి, పీలేరు టౌన్ చుట్టుపక్కల ఉండే వాళ్ళు కానివ్వండి, నచ్చితే కొంచెం దూరం ఉన్నా సరే ఈ క్వాలిటీ నచ్చితే మీరు డైరెక్ట్గా లైవ్లో వెళ్ళి చూసి తీసుకుంటే బాగుంటుంది చెప్తున్నారు. ఎందుకంటే ధర తక్కువ ఎక్కువ అని కాదు, ఒకవేళ కుదిరితే కనుక మనం లైవ్లో వెళ్ళి చూసుకుంటే మనకు కొంచెం సాటిస్ఫాక్షన్ ఉంటుందండి. అలాగే కుదరని పక్షంలో వీడియో కాల్ చేస్తే కనుక వాళ్ళు మీకు పుంజులు చూపిస్తారు. నచ్చితే మీరు ధర మాట్లాడుకొని ట్రాన్స్పోర్టేషన్ చేయమంటే చేస్తారండి. నేనైతే SREEPATHI గారి నెంబర్ని వీడియోలో డిస్ప్లే చేస్తాను. అలాగే డిస్క్రిప్షన్లో వారి యొక్క నెంబర్ని అడ్రస్ని డిస్ప్లే చేస్తాను. మీరు డైరెక్ట్గా ఆ నెంబర్ని కాంటాక్ట్ చేస్తున్న అన్ని విషయాలు పూర్తిగా ట్రాన్స్పోర్ట్ గురించి, డిస్కౌంట్ గురించి మీరు పూర్తిగా అన్ని విషయాలు మాట్లాడుకుని ఆ పుంజులు తీసుకోండి ఫ్రెండ్స్. అలాగే మీ కోళ్ళు ఏదైనా అమ్మాలి అనుకుంటే కనుక మీ కోళ్ళ వీడియోస్ని మంచి మంచి వీడియోస్ తీయండి, ఫొటోస్ తీయండి. వాటి యొక్క పూర్తి వివరాలు కూడా నాకు వాట్సాప్ చేస్తే కనుక, టైటిల్లో ఉన్న నెంబర్కి మీరు వాట్సాప్ చేస్తే కనుక నేను 2 రోజులు ఆ వీడియోస్ని అప్లోడ్ చేస్తాను. అలాగే మీ కోళ్ళ వీడియోస్ని మాత్రం ఫోన్ని అడ్డంగా పెట్టి తీయండి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. ఫోన్లో చూసేటప్పుడు ఫుల్ డిస్ప్లే రావాలంటే కనుక మనం ఫోన్ని అడ్డంగా పెట్టి మాత్రం వీడియోస్ తీయాలండి, అప్పుడే మనకి ఫుల్ డిస్ప్లే వస్తుంది. ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please like, share and subscribe. Friends, ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే కనుక దయచేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని మంచి వీడియోలతో మీ ముందుకు వస్తాను. Bye friends.